ఏపీ ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిందబ్బా. ఇప్పటికే పలు ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలయ్యాయి. వాటి దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. ఈ క్రమంలో మరో నోటిఫికేషన్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖలో ఖాళీగా ఉన్న పలు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఉద్యోగం లేదని బాధపడుతున్న నిరుద్యోగులకు ఇదొక మంచి అవకాశం అనే చెప్పాలి. ఈ ఉద్యోగాలకి ఎంపికైతే 35,000 రూపాయల జీతాన్ని అందుకోవచ్చు. దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. దరఖాస్తు చేసుకోదలిచిన అభ్యర్థులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా త్వరగా అప్లై చేసుకోండి. ఏపీ ప్రభుత్వం దేవాదాయ శాఖలో కాంట్రాక్టు ప్రాతిపదికన ఉద్యోగాల భర్తీ చేపట్టనున్నారు. ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ను విడుదల చేశారు. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం 70 పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటిలో 40 AEE పోస్టులు, 30 టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కు చెందిన హిందూ మతస్థులు మాత్రమే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అర్హత, ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థులు జనవరి 5 వరకు దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ పోస్టులు 35, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ పోస్టులు 5, టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ పోస్టులు 30, assistant executive engineering civil, assistant executive engineering electrical పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సంబంధిత విభాగాల్లో BE are BTech లో ఉత్తీర్ణులై ఉండాలి. ఈ పోస్టులకు ఎంపికైన వారు 35,000 రూపాయలు జీతం అందిస్తారు. అయితే టెక్నికల్ అసిస్టెంట్ సివిల్ పోస్టుకి అప్లై చేసేవారు బోర్డ్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ నుంచి LCE diploma లేదా తత్సమాన విద్యార్హత కలిగి ఉండాలి. ఈ పోస్టుకి ఎంపికైన వారికి 25,000 రూపాయలను అందిస్తారు. ఇకపోతే ఈ పోస్టులకు అప్లై చేసే అభ్యర్థుల వయసు 42 సంవత్సరాలకి ఎట్టి పరిస్థితుల్లో మించకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఇంకొక 5 సంవత్సరాల పాటు వయో పరిమితిని సడలించారు. సో వీళ్ళు ఒక 47 ఉన్న వరకు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. రాత పరీక్ష, interview, certificate verification, medical test ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఫీజు కింద 500 రూపాయలు చెల్లించాలి. The convener recruitment service, power and energy division, engineering college of India, Gachibowli, Hyderabad 5,00,032 చిరునామాకు దరఖాస్తులు పంపించాలి. జనవరి 5వ తేదీతో దరఖాస్తు ప్రక్రియ ముగియనుంది. సో త్వరపడండి.